ఓం నమ శివాయ నమః. ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత దేశతే పరయా బ్రహ్మార్యరాయత్రి గుణాత్మే సర్వగౌతికామి దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సమ్మక్కాయ నమః. ఓం శ్రీ సారలమ్మాయ నమః. ఓం శ్రీ వనదుర్గాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలము, జీవిత బలము, స్థాన బలము, పూజ బలము, యోగ బలము, ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, అదృష్ట యోగం ఎలా ఉంది, వాళ్ళ విద్యా విధానం ఎంతవరకు వచ్చింది, కళ్యాణ గడియలు ఎందుకు లేట్ అవుతున్నాయి, వాళ్ళకి ఉద్యోగాలు ఎందుకు రావటం లేదు, సమస్య ఎక్కడ జరుగుతుంది, మరి వీళ్ళకి ఎంత కష్టపడ్డా కూడా ఆ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా కొన్ని ఎందుకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి, ఇలా స్థితిగతులు ఏమిటి, మరి ఇలా ఆలోచన ఒక రకంగా ఉంటే మనసు ఇంకో రకంగా పోవటం ఏమిటి అనేది ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. ఈ రాశికి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క స్థితిగతులు ఎంతవరకు వచ్చాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చింది, వాళ్ళ నక్షత్ర గడియలు ఎంతవరకు నడుస్తున్నాయి అనేది ఇప్పుడు చెప్పబోతున్నాము. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసం కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశి ఫలితంలో కూడా వ్యాపార బిగినీసు చేయాల్సిన కార్యక్రమాలు, వ్యవసాయంలో కూడా చేసే ఉద్యోగ విశేషాల్లో కూడా వీళ్ళకి చాలా వరకు కొన్ని ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఎంత చేసినా కూడా ఇంట్లో ఒక గుర్తింపు లేకోకుండా ఇంట్లో మనశ్శాంతి కోల్పోయి మీరు మానసికంగా బాధపడుతూ ఉన్నారా? కాబట్టి మీ కార్యక్రమాలు, మీ పనులు ఎవరికీ చెప్పొద్దండి. ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, బంధువు కానీ, మిత్రుడు కానీ ఎవరికి చెప్పి చేయొద్దు. మరి మీ జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే ఇప్పుడు అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, లక్ష్మీ కటాక్షమైన యోగంలో చూసుకుంటే మీరు ఎవరిని నమ్ముతారో వాళ్ళ నుంచి మీరు మోసపోతారు. బంధువులను ఎక్కువగా నమ్మొద్దండి. రేపు చేసే పని ఈ రోజు ఎవరికీ చెప్పొద్దు. పని అయిన తర్వాత చెప్పండి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చేయొద్దండి. మరి మీకు శత్రువులపై మంచి విజయం రాబోతుంది. మరి రోగాలు, ఆరోగ్యాలు, మనశ్శాంతి లేకోకుండా మీరు కొంచెం ఎన్నో ఎన్నో రోజుల నుంచి సతమతం అయిపోయి కొంచెం వీక్ అయిపోయి మీరు బాధపడుతూ ఉన్నారా? ఇప్పుడు వాళ్ళకి మంచి అవకాశాలు కొన్ని రాబోతున్నాయి, మంచి మంచి గడియలు కొన్ని రాబోతున్నాయి. మరి ప్రయాణాలు, పెద్ద పెద్ద ప్రయాణాలు, పెద్ద పెద్ద దైవ దర్శనాలు కూడా మీరు చూడాల్సిన యోగం కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ప్రయాణంలో కూడా చేసే వాళ్ళందరికీ కూడా కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించండి.
ఆ జాగ్రత్తలు మీరు పాటించుకోకుండా ఏమి కాదులే అన్నిటికీ మీరు ముందడుగు వేశారనుకోండి, దానివల్ల మీకు ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు, ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతాయి. మరి ఉద్యోగదారులకి మంచి అవకాశం రాబోతుంది. మరి విందు వినోదాలు అభివృద్ధిగా రావాల్సిన యోగాలు కూడా దగ్గరికి వస్తున్నాయి. మరి పూజ చేయాల్సిన కొన్ని వ్రతాలు కానీ, పూజ చేయాల్సిన కొన్ని కార్యక్రమాలు కానీ, దాంట్లో కొన్ని అవకతవకలు, కొన్ని ఇబ్బందికైనా కొన్ని సమస్యలు ఇప్పుడు ఈ నెలలో కొంత క్లీన్ కావాల్సిన యోగం కూడా దగ్గరికి వచ్చేసింది. మరి పెద్దవాళ్ళ తరపు నుంచి వాళ్ళ ఆస్తులు కానీ, వాళ్ళ భూములు కానీ, వాళ్ళ సంబంధించిన లక్ష్మీ కటాక్షమైనా కానీ వాళ్ళ వాళ్ళ అనుగ్రహాన్ని మీరు పొందాల్సింది అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే వ్యాపార రంగంలో కొంచెం నష్ట ప్రభావం కొంచెం కనబడుతుంది. మరి ఎక్కువగా స్నేహం చేయొద్దు. ఒక స్త్రీ నుంచి నీకు మీకు చెడు రాబోతుంది. మీరు ఆ స్త్రీని కొంచెం చాలా జాగ్రత్తగా మీరు ఆలోచన చేసి డీల్ చేయాలి. ఏం పర్వాలేదులే ఈ స్త్రీ వల్ల మనకి ఏం కాదులే అనుకునేట్టుగైతే ఆ స్త్రీ వల్ల మనం ఎన్నో రోజులు సంపాదించుకున్న ఒక సంపద, ఎన్నో రోజులు సంపాదించుకున్న ఒక గౌరవం, ఎన్నో రోజులు సంపాదించుకున్న ఒక ప్రేమ అభిమానం అనేది జనాలకి మన మీద పోతుంది. దానివల్ల ఒక స్త్రీ వల్ల ఒక రీమార్క్ ఒకటి రాబోతుంది. అందువల్ల మీరు చాలా జాగ్రత్తలు మీరు కొన్ని పాటించినట్టుగైతే చాలా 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 వరకు మీ జాతక యోగంలో చాలా బాగుంటుంది. మరి వ్యవసాయదారులకి కొంత మార్పులు కొన్ని రాబోతున్నాయి. ఈ సంవత్సరంలో వాళ్ళకి రెండు పంటలు, మంచి వర్షాలు, మంచి ఎండాకాలం ఎండ, వానాకాలం వర్షం, చలికాలము చలి, ఈ మూడు వాళ్ళకి కరెక్ట్ కరెక్ట్గా వర్తిస్తాయి. ఈ కరెక్ట్గా వర్తించినప్పుడే ఇప్పుడు మనకి ప్రకృతి మనకి బాగా ఇచ్చినప్పుడు మనకు కూడా అభివృద్ధి అనేది కలుగుద్ది. ప్రకృతి మనకి ఏదో ఒకటి సమస్య వచ్చిందనుకోండి, మనం ఎంత మంచి పని చేసినా కూడా అది ప్రతిఫలాన్ని అనేది మనకి రాదు. నువ్వు ఎన్ని పంటలు వేసినా, ఎంత ఉద్యోగం చేసినా, ఎంత బిజినెస్ చేసినా ఏదో ఒక సమస్య మీకు ఎదురవుతుంటుంది. దాని వలన లేనిపోయిన సమస్యలు మీకు కొంత ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. తొందరపాటు లేకోకుండా ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కూడా ఆచితూచి అడుగేయండి. తొందరపాటు అనేది వద్దు. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం ఏమిటంటే శ్రీ ఆంజనేయ స్వామిని పూజించాలి. ఆంజనేయ స్వామి మీరు ఆయన చాలీస్ చదవాలి. ఆంజనేయ స్వామికి తొమ్మిది వారాల పాటు ఒక ఐదు వారాలు తమలపాకుతో పూజా బలం చేయాలి. ఒక నాలుగు వారాలు ఆయనకి ఇష్టమైంది వడమాల, వడమాలతో ఆయనకు పూజ చేసి అలంకరించినట్టుగైతే మీ ఇంట్లో కానీ, మీ ఒంట్లో కానీ, మీ మీద కానీ దరిద్ర గ్రహాలు, శూన్యగ్రహాలు ఎలాంటి అయినా కూడా పటాపంచలైపోతాయి. మీ ఆరోగ్యం బాగుంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది. ఏ కార్యక్రమం చేసినా విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉండి బాధపడుతూ ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, జాతకాన్ని బట్టి ఏముంది, ఏం నడుస్తుంది, ఏం నడవబోతుంది అనేది మేము అన్నీ చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.